హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. సివిల్ సప్లై హమాలీ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో భువనగిరి మార్కెట్ కార్యాలయంలోని గోదాం నుండి తరలిస్తున్న పీడిఎస్ బియ్యాన్ని హమాలీలు అడ్డుకున్నారు. పెంచిన కూలీ రేట్ల జీవోను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గత వారం రోజుల నుండి హమాలీలు నిరవధిక సమ్మె చేపట్టిన ప్రభుత్వం ఏమాత్రం హమాలీలపై కరుణ జాలి లేకుండా ప్రైవేటు హమాలీలతో బియ్యాన్ని సరఫరా చేయడానికి ప్రయత్నం చేయడం సరికాదన్నారు. తామేమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు, పెంచిన జీవోను అమలు చేయాలని కోరుతూ ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఇమ్రాన్ ఆధ్వర్యంలో గోదాం నుండి తరలిస్తున్న లారీకి అడ్డుపడి హమాలీలు నిరసన వ్యక్తం చేశారు. అయితే యాదాద్రి భువనగిరి జిల్లాలో సంక్రాంతి పండుగ పూట కార్డుదారుల పరేషాన్ మొదలైంది. ఈ నెల ఒకటి నుండి హమాలీలు సమ్మెలో ఉండగా ఎగుమతులు దిగుమతులు నిలిచిపోయాయి. రేషన్ షాపుల్లో ప్రతి నెల ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు బియ్యం పంపిణీ చేసేవారు. హమాలీలు సమ్మె చేస్తుండడంతో బియ్యం ఇంకా రేషన్ దుకాణాలకు చేరలేదు. సంక్రాంతి పండుగకు పిండి వంటలు చేసేందుకు బియ్యమే కీలకం కాగా ఇంకా రేషన్ దుకాణాల్లో పంపిణీ చేయలేకపోవడంతో పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి హమాలీలకు గత అక్టోబరు నాలుగో తారీఖున జరిగినటువంటి చర్చలకు సంబంధించిన జీవోను విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఒకటో తారీఖు నుండి నిరవధిక సమ్మె చేస్తుంటే కమిషనర్ గారు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ కార్మికుల జీవోను విడుదల చేయకుండా కార్మికులు చేసే సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తా ప్రయత్నిస్తున్నారు. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా భువనగిరి, ఆలేరు, చౌటుప్పల్, రామన్నపేట అన్ని పాయింట్లలో కూడా ఈరోజు సివిల్ సప్లై అధికారులు, సివిల్ సప్లై మేనేజర్ గారు, పోలీస్ వారి సహకారంతో బయట ప్రైవేటు వాళ్ళ బీహార్ వాళ్ళ హమాలీలను తీసుకొచ్చి ఈరోజు బియ్యం వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒకటే కోరుతాను, మేమేం గొంతెమ్మ కోరికలు కోరుకుంటలేం. మీరైతే అగ్రిమెంట్ కమిషనర్ గారు అయితే అగ్రిమెంట్ చేసిరో ఆ అగ్రిమెంట్ సంబంధించిన జీవోను విడుదల చేయమని మేము కోరుతా ఉన్నాం తప్ప వేరే గొంతెమ్మ కోరతలేము. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డిఎం కావచ్చు కావచ్చు కలెక్టర్ గారు కూడా మా హమాలీల పొట్టలు కొట్టొద్దు, హమాలీ కార్మికులకు సాయం చేయండి, హమాలీ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని ఏఐటీయూసీ పక్ష డిమాండ్ చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరిగినా దీని పూర్తి బాధ్యత జిల్లాలో డిఎం గారు, రాష్ట్రంలో కమిషనర్ గారు పూర్తి బాధ్యత వహించాల్సిందిగా మేము ఏఐటీయూసీ పక్ష డిమాండ్ చేస్తున్నాం. ఈ సమ్మెను న్యాయ న్యాయపరంగా మీరు సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి మీరు అయితే చేస్తున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలి, హమాలీల పొట్టలు కొట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
నేను ఇక్కడ సివిల్ సప్లై అమ్మాలి పనిచేయబట్టి తక్కువ తక్కువ నలభై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళకి వచ్చింది. రెండు రూపాయల నుంచి ఇరవై ఆరు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయల దాకా పెంచుకోవడం జరిగింది. ఇరవై ఆరు రూపాయల దాకా మాకు ఇచ్చడం జరిగింది. ఒక మూడు రూపాయలు పెంచి మూడు రూపాయలు ఇవ్వాలంటే చాలా తంటాలు పడుతుంది గవర్నమెంట్. ఇక్కడ ఉన్న కలెక్టర్ కానీ డిఎంఓ కానీ ప్రైవేట్ యొక్క బీఆర్ వాళ్ళని పెంచి చేపిస్తామని అంటారు. బీఆర్ వాళ్ళు వాళ్ళు చేస్తాం, మేము ముప్పై నలభై ఏళ్ళ చేసి మేము ఉండి ఇక్కడ ఎందుకు అమలు ఉండి నలభై ఏళ్ళ నుంచి మేము అమలు చేసుకుంటే ఇలా కాళ్ళు ముఖాలు హరిపోయినాయి. మా పరిస్థితి ఏంది? నడవరామంటే నడవరాని పరిస్థితిలో వస్తున్నాము. మాకు ఎట్టి పరిస్థితి మూడు రూపాయలు జీవో ఇస్తాం, మేము చేయకపోతే ఏం చేస్తాం? ఈ మూడు రూపాయలు పెంచిన గవర్నమెంట్ జీవో చేసి కమిషనర్ జీవో ఇచ్చి కూడా నాలుగో నెల పదో నెల నాలుగో నాలుగో తారీఖు నాడు ఇచ్చినాం. ఇంతవరకు అమలు కాలేదు. ఇచ్చిన కమిషనర్ గారు ఇప్పుడు జీవో ఇస్తే మేము ఎప్పటికైనా పని చేస్తాం, చేయనని అంటలేము. దయచేసి మాకు ఈ పని మూడు రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేయాలని దయచేసి గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
సార్, గత ఏడు రోజుల సంధి సమ్మె చేస్తూ ఉన్నాం. మా కార్మికుల పొట్టగొట్టి బయట బీహార్ వాళ్ళను వాళ్ళని తీసుకొచ్చి పనిచేస్తున్నట్టు. అదే మాకు ఇచ్చిన జీవోని విడుదల చేసి మేము చేయమా సార్? మాకు ఇంత కష్టపెట్టడం ఎందుకు? మేము లక్షల జీతాలు ఇస్తున్నారు, మాకు కేవలం మూడు రూపాయల మేము ఒప్పుకున్న ప్రశ్న లెక్క మాది. మా మూడు రూపాయల జీతం లెక్క ఇస్తే మేము పనిచేసేటోళ్ళం కదా సార్. ఎంత మమ్మల్ని ఎందుకు బాధ పెట్టాలి? అంత కార్మికులకు అంత ఇబ్బంది కలగవద్దు కదా.